జన్మించినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రధానంగా రాశివారికి ఇరవై మూడవ తారీఖు నుంచి రాశినాథుడు సంపూర్ణంగా లాభస్థానంలోకి రావడం అలాగే పదహారు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు బుధుడు కూడా అనుకూలంగా ఉండడం చేత మీ యొక్క విష్ అంటే మీ యొక్క ఆత్మ సంకల్పం ఏదైతే ఉంటుందో నెరవేర్చుకోవడానికి సంపూర్ణముగా అనుకూలంగా ఉండేటువంటి సమయము ఈ యొక్క పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు చెప్పబడి ఉంది అలాగే రవి గురు సంచార ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ వృత్తి వ్యాపారాల్లో చాలా అభివృద్ధిని పొందుతారు నిరుద్యోగస్తులకి ఖచ్చితంగా ఉద్యోగం లభించి తీరే అవకాశం ఉంటుంది కాబట్టి నిజాయితీగా కష్టపడండి తప్పకుండా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు వ్యాపార విస్తరణ వృత్తి విస్తరణ మీకు అనుకూలంగా ఉంటుంది నూతన ఉద్యోగంలో చేరడానికి సంపూర్ణంగా అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుంది బాధ్యతలు పెరుగుతాయి అలాగే ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ప్రభుత్వంతో జరిపేటువంటి లావాదేవీలు చక్కగా అభివృద్ధిగా ఉంటాయి కాంట్రాక్టర్లకి బిల్స్ శాంక్షన్ అవ్వడం డబ్బులు అనేటువంటివి విడుదలవ్వడం జరుగుతుంది అలాగే కొత్త కాంట్రాక్టర్లు మీరు ఊహించిన దానికంటే అనూహ్యంగా మీకు లాభాన్ని తెచ్చిపెడతాయని చెప్పొచ్చు అన్ని విధాలుగా దైవ బలము గురుబలము గ్రహబలము సంపూర్ణంగా ఉంది ఆత్మవిశ్వాసంతో ఆత్మబలంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి మీ రాశినాథుడు అద్భుతంగా మీకు ఈ మాసాంతం వరకు అనుకూలించబోతున్నాడు కాబట్టి మంచి విషయాన్ని మంచి విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు ఇక శని యొక్క సంచార ప్రభావము మీ యొక్క పనులలో నెమ్మదితనాన్ని సూచిస్తుంది అనుకున్న పనులు వేగీరవంతంగా ప్రయత్నం చేయడానికి పావులు కదపండి ఏ రోజు పని ఆ రోజు చేసే ప్రయత్నం చేయండి శని ప్రభావం నుంచి బయటపడతారని చెప్పొచ్చు శుక్రుడు కూడా మీకు సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు తెలియని అదృశ్య శక్తి మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉండడమో లేకపోతే మీకు తెలియకుండానే సహాయ సహకారాలు అందడమో తద్వారా మీ పనులన్నీ కూడా ముందుకు సాగడం అనేటువంటిది జరిగే అవకాశాలు ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఈ మాసంలో గోచరం అవుతుంది అలాగే రాహుగ్రహ సంచార ప్రభావం కూడా సంపూర్ణంగా మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుందని చెప్పవచ్చు ప్రత్యర్థులపై మీరు విజయాన్ని పొందుతారు కోర్టు సంబంధమైనటువంటి న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో మీరు విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది కష్టే ఫలి అన్నట్టుగా ఎంత కష్టపడతారో అంతకు మించినటువంటి విజయాన్ని మీరు పొందే అవకాశం రాహుగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు ఏ తర్వాత కుజుడు కేతుగ్రహ ప్రభావమే మీకు అనుకూలంగా లేదు ఈ కారణం చేత అన్ని విధాలుగా ఇప్పటి వరకు అన్ని శుభాలుగా చెప్పుకున్నప్పటికీ కుజ గ్రహ ప్రభావము సంచార ప్రభావం మిమ్మల్ని కొంతవరకు ఒక కన్ఫ్యూజన్ స్టేటస్లో నెట్టే అవకాశం ఉంటుంది మీకు దగ్గరగా ఉన్న వాళ్ళే మీకు గోతులు తవ్వే అవకాశాలు ఈ కుజ గ్రహ సంచార ప్రభావం కలుగుతాయి మీ దగ్గరగా ఉన్నటువంటి నమ్మకస్తులు పరిచయస్తులు స్నేహితుల వల్లనే మీరు నష్టపోతారు ముఖ్యంగా ధనపరమైనటువంటి నష్టాన్ని మీరు గురిచూసే అవకా మీరు గురిపోయే అవకాశము గోచరం అవుతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ముఖ్యంగా ఇతరులకి డబ్బులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తలుగా ఉండండి అనవసరమైన వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది ముఖ్యంగా అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది అనూహ్యముగా అనారోగ్యం పాలవుతారు అంతే విధంగా మళ్ళీ బయటపడతారు ఎందుకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా వస్తాయో తెలియకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంటాయి కాబట్టి ఎక్కువగా ఇబ్బంది పడకుండా మీరు ముందుకు సాగే ప్రయత్నం చేయండి ఒక గ్రహ ప్రభావము శని ప్రభావం తప్ప మిగతా అన్ని గ్రహాలు సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత మిశ్రమమైనటువంటి ఫలితాల కంటే ఎక్కువ శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు వివాహానికి సంబంధించి చే ప్రయత్నాలు వివాహార్థులకి వివాహం జరుగుతుంది ఉద్యోగార్థులకి ఉద్యోగం లభిస్తుంది అలాగే విదేశీయానం విదేశీ విద్యకు సంబంధించి చే ప్రయత్నాలు అన్ని కొరికి వస్తాయి నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అనూహ్యముగా మంచి విజయాన్ని పొందుతారు సంఘంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది వివాహం కానీ అమ్మాయిలకి వివాహాలు నిశ్చయం అవుతాయని చెప్పవచ్చు మీకు గౌరవ మర్యాదలకి ఏమాత్రం కూడా లోటు ఉండదు కాకపోతే ప్రధానంగా మీకు ఉదర సంబంధమైనటువంటి సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎసిడిటీతో బాధపడతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఇక పదహారు నుంచి ముప్పై వరకు రోజువారి కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక ఈ యొక్క జూన్ ఇరవై ఒకటో తారీఖు రోజున ఏకాదశి మరియు అశ్వి నక్షత్రం కలిసినటువంటి అద్భుతమైనటువంటి పుణ్యతిథి ఈ రోజున జాతకరీత్యా కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనస్సు కుంభ మీనరాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి మీ గోత్ర నామాదులతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదంత్రం కాంటాక్ట్ చేసి మీ గౌతమ్ ఆమాదాలు నమోదు చేసుకోవచ్చు ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదహారవ తారీఖు రోజున ప్రశాంతత లోపిస్తుంది ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఈ తేదీలలో రాని బాకీలు వసూలు అవుతాయి ఖర్చులకు మించినటువంటి ఆదాయం లభించడం ద్వారా ఆనందంగా ఉంటారు విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో బంధువులతో స్నేహితులతో గడుపుతారని చెప్పొచ్చు సంతోషంగా ఈ యొక్క పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో జీవిస్తారని చెప్పొచ్చు ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల్లో గనక చూసుకున్నట్లయితే ప్రశాంతత లోపిస్తుంది స్త్రీపరమైన వివాదాలు చెలరేగుతాయి జాగ్రత్తలు పాటించండి అనవసరమైన ఖర్చులు కూడా పెరుగుతాయి ఏ పని చేయాలనే ఆసక్తి ఉండదు ఒక జిగ్జాక్ లాగా ఉంటుంది ముఖ్యంగా ధన నష్టము సూచించుతుంది ఇరవై మూడు ఇరవై నాలుగు తే తారీఖుల్లో ముఖ్యంగా సంతాన మూలకంగా విభేదాలు ఖర్చులు సమస్యలు పెరుగుతాయి అలాగే న్యాయ సంబంధమైనటువంటి విషయాలు కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ రోజుల్లో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనూహ్యముగా మీరు లాభసాటిగా ఉంటారు ఖర్చులకు మించిన ఆదాయం లభిస్తుంది అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు విందుల వినోదాలు కుటుంబ సభ్యులతో ప్రాణమిత్రులతో పాల్గొంటారని చెప్పవచ్చు పాత మిత్రులను కలిసే అవకాశం ఉంటుంది ఇక ముప్పయో తారీఖు రోజున మాత్రము ప్రధానంగా ఇతరులతో వాగ్వివాదాలు చెలరేగుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా కాలభైరవాష్ఠక పారాయణం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండండి ప్రతిరోజు మూడు సార్లు ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నాయంటే మీ యొక్క జాతకంలో దోష ప్రభావం కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు